హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. Kunda biryani అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరూ లేరు. కుండ బిర్యానీకి ఉన్న క్రేజ్ అలాంటిది మరి. అయితే ఈ మధ్యకాలంలో మార్కెట్లో అంతా కూడా ముందే ప్రిపేర్ చేసిన బిర్యానీని కుండలో వేసి అమ్మేస్తున్నారు. కానీ చాలా కొన్ని చోట్ల మాత్రమే కుండలోనే వండుతారు బిర్యానీని. అలాంటి ఓ ప్లేస్ను ఈరోజైతే మీకు పరిచయం చేయబోతున్నాను. అదే Yerravaram Kunda Biryani అన్నమాట. అంటే ఈ Yerravaram అనేది వైజాగ్ నుంచి రాజమండ్రికి వెళ్ళే దారిలో ఉంటుంది. ఆ ఎర్రవరంలో కేవలం కుండలో వండడం మాత్రమే కాదు, కట్టెల పొయ్యి మీద వండడం కూడా వీళ్ళ స్పెషాలిటీ. ప్లేస్ కొంచెం మాస్గా ఉన్నప్పటికీ బిర్యానీ మాత్రం క్లాస్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ Yerravaram లైవ్ Kunda Biryani టేస్ట్ చేసేద్దాం రండి. ఎర్రవరంలో ఉన్నటువంటి లైవ్ Kunda Biryani దగ్గర ఉన్నాను. ఇక్కడ చక్కగా కట్టెల పొయ్యి మీద మట్టి కుండలో మన కళ్ళ ముందే లైవ్లో ఇక్కడ బిర్యానీ అనేది ప్రిపరేషన్ అవుతుందన్నమాట. అసలు ఏంటి దీనికి తెలుసుకుందాం. హాయ్ బ్రదర్, ఏం పేరు బ్రదర్ మీ పేరు?
Hi sir. Tarun Sai Reddy sir.
Tarun Sai Reddy గారు. ఏంటి ఈ లైవ్ Kunda Biryani కదేంటి ఇక్కడ చాలా బాగా ఫేమస్ అని చెప్తున్నారు, ఏంటి ఎంతకాలం అయింది ఇది పెట్టి, ఏంటి?
8 years అవుతుంది సార్ Kunda Biryani స్టార్ట్ చేసి ఇక్కడ.
8 years అవుతుంది.
8 ఇయర్స్ నుంచి వండుతాను. డైరెక్ట్గా మనం స్పెషల్ కట్టెల పొయ్యి మీద వండుతాను సార్ ఇప్పుడు.
కట్టెల పొయ్యి మీద.
కట్టెల పొయ్యి మీద అది కూడా రైస్ కూడా అన్నీ తీసుకొచ్చేసి కుండలోనే వండుతాను సార్, మట్టి కుండల్లో. టేస్ట్ అదే సార్.
ఇంకా అంటే హాఫ్ బాయిల్డ్ రైస్ వేయడం ఇట్లాంటిది ఏమి ఉండదు.
అదేం ఉండదు సార్. చికెన్ మాత్రం అంటే చికెన్ అందులో కుక్ చేస్తే మసాలా గట్రా పట్టదని చెప్పేసి ముందు ఒక హాఫ్ బాయిల్ చేస్తాం సార్.
చికెన్ మాత్రం ఉడకబెట్టి దాన్ని హాఫ్ బాయిల్ చేస్తారు.
హాఫ్ బాయిల్ చేసి చికెన్ ఇందులో వేసేస్తాం సార్. వేసేసి రైస్ వేస్తాం సార్. 200 గ్రామ్స్ రైస్ ఉంటుంది సార్ దానికి.
ఏంటి ప్రాసెస్, ఎట్లా తయారు చేస్తారు దీని ప్రాసెస్ ఎలా మొత్తం?
నార్మల్ ఫస్ట్ మామూలు క్లే పాట్ తీసుకున్నాం సార్. బయట క్లే పాట్స్ వచ్చింది, క్లే పాట్లో రైస్ వేసుకున్నాం సార్.
ఓకే.
200 గ్రామ్స్ వేసుకొని మామూలు మసాలా మనం ఇంట్లో వాడుకునే మసాలా సార్, మసాలా సార్ అన్నీ పక్కగా పెట్టుకుని ఉంటాం సార్.
అంతా మీరు అంతా కూడా కొంచెం కొలతగా అన్నీ కరెక్ట్గా పక్కాగా పెట్టుకుంటున్నారు. ఎవరిది రెసిపీ ఇది? మీ ఫాదర్దా?
ఫాదర్ సార్, మా ఫాదర్ సార్ రెసిపీ. మసాలా కూడా అన్నీ వేసుకుని ఉంటాం సార్.
ఓకే.
ఒక పాటుగా ఒక మసాలా బాక్స్ వేసుకున్నాం సార్. అందులోని ఆయిల్ వాటర్ వేసుకుంటాం సార్. వాటర్ వేసుకుని 250 నుంచి 300 గ్రామ్స్ వరకు చికెన్ వేసుకున్నాం సార్.
చికెన్ చికెన్ కూడా పక్కగా కొలతలతో వేస్తున్నారు మీ ఫాదర్.
చికెన్ వేసుకుని సార్ కొలత రామకృష్ణారెడ్డి సార్.
ఆయన పేరేంటి, మీ నాన్నగారి పేరేంటిది? రామకృష్ణారెడ్డి గారు. రామకృష్ణ. ఇంకేమేమి ఉంటాయి మీ దగ్గర?
ఫ్రైడ్ రైస్ ఉంటుంది సార్, రోటీ ఉంటుంది సార్, స్టార్టర్స్ ఉంటాయి సార్.
ఎక్కువ హైలైట్ ఇచ్చి
హైలైట్ అయితే pot biryani సార్. స్టార్టింగ్ పెట్టిందే దీనికోసం సార్, ఫాదర్ డ్రీమ్తో. స్టార్ట్ చేసింది దీంతో స్టార్ట్ చేసిన తర్వాత రష్యన్గా రోటీ అన్నీ పెట్టుకుంటూ వచ్చారు సార్ ఒకటి.
అసలు ఏంటి ఏమేంటి రేట్లు ఎలాగా? అంటే కుండ బిర్యానీలో ఒకటే టైపా లేకపోతే డిఫరెంట్ ఏమైనా ఉన్నాయా?
2 టైప్స్ ఉంటాయి సార్ కుండ బిర్యానీలో కూడా.
2 టైప్స్ ఆఫ్ కుండ బిర్యానీస్ ఏమేంటండి?
బాస్మతి రైస్ ఒకటి ఉంటుంది సార్, గిద్మేసర్ రైస్ ఒకటి ఉంటుంది సార్.
బాస్మతి రైస్ యూస్ చేసి ఒక బిర్యానీ.
గిద్మేసర్ రైస్ యూస్ చేస్తే ఒక బిర్యానీ.
ఓకే.
బాస్మతి రైస్ వచ్చేసి 200 సార్.
200,
గిద్మేసర్ రైస్ వచ్చేసి 170 రూపీస్ సార్.
170 రూపీస్. అంటే కుండ బిర్యానీలో రెండు రకాలు.
రెండు రకాలు, రెండు క్వాంటిటీ అంతా సేమ్ సార్, పీసెస్ అన్నీ ఒకేలా, కానీ ఒక రైస్ డిఫరెన్స్.
ఇంకా చికెన్ అంటే ఇవన్నీ కామనే,
ఒక్కొక్కరు ఒక రైస్ ఇష్టపడతారు కదా సార్, ఆ కాన్సెప్ట్తో ఏ రైస్ అలా రెండు రకాలు.
రెండు రకాల రైస్లు పెట్టారనమాట. మీ దగ్గర ఇంకా పుల్కాలు ఇలాంటివి ఉంటాయి?
సార్ పుల్కా ఉంటుంది సార్, కర్రీస్ ఉంటాయి సార్, కాజు టమాటా ఉంటుంది సార్, కాజు మసాలా, కాజు చికెన్, మొత్తం వెజ్ అండ్ నాన్ వెజ్ అన్నీ ఉంటాయి sir.
కర్రీస్లు ఏమేమి ఉంటాయండి?
Boneless curry, chicken Mughlai, Punjabi chicken
okay, అంటే ఒక దాబా స్టైల్, దాబాకు తగ్గట్టుగా అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయి సార్.
Kunda Biryani స్పెషల్ అనమాట.
బాగా సార్, బాగా స్పెషల్ Kunda Biryani.
ఇంకెక్కడైనా బ్రాంచీలు ఉన్నాయా మీకు?
ఇంకెక్కడా లేవు సార్, కానీ ఇప్పుడు ఓపెన్ చేద్దాం అనుకున్నా అంటే ఫ్రాంచైజీ ఇస్తాం సార్ ఫ్రీ.
ఫ్రాంచైజీలు ఇంట్రెస్ట్ ఉంది.
సార్
సో ఫ్రాంచైజీలకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం బ్రదర్ని కానీ వాళ్ళ ఫాదర్ని కానీ కాంటాక్ట్ చేయండి. నిజంగా అంటే ఎక్కడ అంటే చాలా చోట్ల Kunda Biryani అంటుంటారు కానీ ఆల్రెడీ ప్రిపరేషన్ అయిపోయిన బిర్యానీని కుండల్లో వేసి అమ్మేస్తున్నారు. బట్ ఇక్కడ లైవ్లో కుండల్లో వండడమే కాకుండా మళ్ళీ కట్టెల పొయ్యి మీద వండుతున్నారు. చాలా క్రేజీగా ఉంది కాన్సెప్ట్. టేస్ట్ కూడా ఆ రేంజ్లోనే ఉంటుంది, కట్టెల పొయ్యి మీద ఉంటుందండి ఖచ్చితంగా. సో అడ్రస్ ఎక్కడ వస్తుంది బ్రదర్?
ఫ్రాంచైజీ Yerravaram sir, Yerravaram Hanuman స్టాట్యూకి ఆపోజిట్లో ఉంటుంది సార్, Yerravaram సెంటర్
ఇక్కడ Yerravaram అనగానే సిగ్నేచర్ సింబల్ ఏంటంటే మనకి హనుమాన్ స్టాట్యూ.
6
హనుమాన్ స్టాట్యూకి ఆపోజిట్లోనే మనకి ఈ శ్రీ వెంకటేశ్వర దాబా అలియాస్ Kunda Biryani, live Kunda Biryani, Yerravaram live Kunda Biryani అంటే వెంటనే చెప్పేస్తారు ఎవరైనా.
Yerravaram live.
యాక్చువల్లీ దీని పేరు వచ్చి వెంకటేశ్వర దాబా అనమాట. Yerravaram జంక్షన్ నుంచి అంటే I mean Vizag నుంచి వస్తే Yerravaram జంక్షన్ దాటిన వెంటనే, ఒకవేళ రాజమండ్రి నుంచి వస్తే హనుమాన్ విగ్రహం దాటిన తర్వాత వెంటనే యూటర్న్ తీసుకుంటే ఈ దాబా ఉంటుంది. ఈ Yerravaram లైవ్ Kunda Biryani టేస్ట్ అయితే చూడొచ్చు. ఒకప్పుడు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుతం కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి Yerravaram అనే ఊర్లో ఈ Kunda Biryani ఉందన్నమాట. అందులోకి ఎర్రవరానికి సిగ్నేచర్ స్టాట్యూ హనుమంతుల వారి విగ్రహం ఉంటుంది. సో ఆ హనుమంతుల వారి విగ్రహం చూసిన వెంటనే Yerravaram వచ్చేసామని అర్థమైపోతుంది అనమాట. ఆ ఎగ్జాక్ట్ ఆ హనుమంతుని విగ్రహం ఆపోజిట్లోనే కొంచెం పక్కకి ఆపోజిట్ వైపు ఈ Yerravaram లైవ్ Kunda Biryani అయితే ఉంటుందన్నమాట. ఉదయం నుంచి ఉంటుంది కానీ సాయంత్రం మాత్రం ఇక్కడ చాలా బాగా ఫేమస్. ఇక్కడ రెండు రకాల బిర్యానీలు అయితే ఉంటాయన్నమాట కుండ బిర్యానీల్లో. కుండ బిర్యానీల్లో ఒకటి బాస్మతి బిర్యానీతో తయారు చేస్తారు. ఈ Kunda Biryani కాస్ట్ వచ్చి 200 రూపీస్. అలాగే సాదా అంటే రెగ్యులర్ రైస్తో తయారు చేసే బిర్యానీ ఉంటుందన్నమాట. ఇదైతే మాత్రం 170 రూపీస్ అనమాట. బడ్జెట్లోనే ఈ కుండ బిర్యానీస్ అయితే ఉంటాయి. ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే జనరల్గా Kunda Biryani అంటే చాలా చోట్ల ఆల్రెడీ వండిన బిర్యానీనే మళ్ళీ దాంట్లో కుండల్లో వేసి సేల్ చేస్తున్నారు. బట్ ఇక్కడ అలా కాదు, మొత్తం కుండలోనే మొత్తం రైస్ దగ్గర నుంచి అన్నీ కూడా కుండలోనే వేసి వండుతారు. బట్ ఒక కొంచెం చికెన్ మాత్రం ఉప్పు కారం పట్టేందుకు ముందు కొంచెం హాఫ్ బాయిల్డ్ చికెన్ అయితే ముందైతే పక్కన తయారు చేసి పెట్టుకుంటారు. రైసు మసాలాసు ఇవన్నీ కలిపి కుండలో వేసేసి తర్వాత హాఫ్ బాయిల్డ్ ఇదేసి కొంచెం ఎంత సరిపడే వాటర్ వేసి దాన్ని తీసుకొచ్చి కట్టెల పొయ్యి మీద మండుతున్న ఆ మంట మీద ఈ బిర్యానీస్ అయితే మాత్రం బాగా కుక్ చేసి అదిరిపోయే బిర్యానీని అయితే ఇక్కడ తయారు చేస్తున్నారనమాట. సో ఇక్కడ ఈ ఊర్లోనే కాదు, ఈ చుట్టుపక్కల ఏరియాలకి ఇది చాలా బాగా ఫేమస్ ఐటమ్గా మారిపోయింది. అంటే ఒకప్పుడు Kunda Biryani అంటే రావులపాలెం పేరు గట్టిగా వినిపించేది. అలాంటి అంటే కొంచెం రావులపాలెం ఇక్కడ దూరం కాబట్టి ఇక్కడ కూడా ఈ Yerravaram చుట్టుపక్కల ఈ హైవే మీద వెళ్ళే వాళ్ళకి ఫేవరెట్ స్పాట్గా ఈ Yerravaram లైవ్ Kunda Biryani దాబా అయితే మాత్రం మారిపోయింది అనమాట. కేవలం ఇక్కడ Kunda Biryani అయినా అంటే ఇక్కడ చాలా రకాల ఐటమ్ ఉన్నాయి. అంటే కుండ బిర్యానీలతో కాకుండా అంటే సాదా Kunda Biryani కూడా ఉంటుంది. అదైతే 120 రూపీస్, అంటే చికెన్ పీసెస్ లేకుండా ఇస్తారు. అది ఫ్రైడ్ రైస్లు ఉంటాయి, kaju chicken fried rice, kaju fried rice, Mughlai fried rice, chicken fried rice, egg fried rice, veg fried rice. ఇవి కూడా ప్రైసెస్ రేంజ్ వచ్చి వెజ్ ఫ్రైడ్ రైస్ 60 రూపాయలు ఉంటే కాజు చికెన్ ఫ్రైడ్ రైస్ అంటే 150. అలాగే స్టార్టర్స్ ఉంటాయి, chicken lollipop, chilli chicken, chicken Manchuria, chicken fry, chilli paneer, paneer 65, liver fry. ఇవి కూడా 140, 150 అరౌండ్ బడ్జెట్లోనే ఇక్కడైతే మంచి స్టార్టర్స్ని అయితే మనం తినొచ్చు అనమాట. అట్లాగే పుల్కాస్ అంటే పుల్కా రోటీలు ఉంటాయి. పుల్కా రోటీస్ కూడా ఒక్కో రోటీ ఒక్కో పుల్కా వచ్చి 5 రూపీసే ఇక్కడ. రోటీస్ వచ్చి కర్రీస్లో వెజిటేరియన్ కర్రీస్లో కాజు మసాలా, కాజు టమాటా, కాజు పన్నీర్, పన్నీర్ మసాలా, చనా మసాలా, దాల్, ఇవి కూడా 70 to 160 rupees prices రేంజ్లో ఉన్నాయి. ఇకపోతే నాన్ వెజ్లో అయితే Punjabi chicken, chicken Mughlai, kaju chicken, boneless chicken, chicken curry, అండా కేమా, అండా బుర్జీ, ఇవి కూడా 80 రూపీస్ నుంచి 160 రూపీస్. అంటే ఓవరాల్గా ఇక్కడ ఏది చూసినా కూడా అంటే 60 రూపీస్ నుంచి హైయెస్ట్ వచ్చి 200 రూపీస్ Kunda Biryani, బాస్మతి Kunda Biryani. అది కూడా అదిరిపోయే Kunda Biryani అనమాట. ఇదైతే రెగ్యులర్ రైస్ Kunda Biryani. Kunda Biryani స్పెషల్ ఏంటంటే వేడివేడిగా దిగుతుంది. చికెన్ కూడా ప్రతి దాంట్లోని సఫిషియెంట్గా అంటే కరెక్ట్గా ఎగ్జాక్ట్ అన్నిట్లోని ఇంచుమించు కరెక్ట్ కొలతలతోనే వీళ్ళు యూస్ చేస్తున్నారు అనమాట. ఓహోహో బాబా బాబా కాలిపోతుంది మొత్తం. చికెన్ కూడా కుకింగ్ స్టైల్ చూడండి, మొత్తం చాలా సాఫ్ట్ అయిపోయింది. ఆహా బాబా, రెగ్యులర్ రైస్తో బిర్యానీనే ఎదిరిపోయింది. ఇంకా బాస్మతి అయితే డబుల్ టేస్ట్. చికెన్ పీస్ అయితే మాత్రం దొల్లగొడేస్తుందండి, చాలా స్మూత్ ఉండి. ఆల్రెడీ కొంచెం హాఫ్ బాయిల్ చేస్తారు కదా, మళ్ళీ బిర్యానీ మసాలాలతో ఇవి బాగా కుక్ అయింది.
నిజంగా అదిరిందండి. ఓల్డ్ అండ్ ట్రెడిషనల్ స్టైల్లో చెతక్కొట్టేశారు. బిర్యానీ టేస్ట్ కూడా, అంటే మసాలాస్ కూడా వీళ్ళు ఓన్గా ప్రిపేర్ చేసుకున్న మసాలాస్ అవి కూడా ప్రతి కుండలోనే ఏమాత్రం తేడా రాకుండా కరెక్ట్ కొలతల్లో వేస్తున్నారు. ఫాదర్ అండ్ సన్ దీన్ని అయితే రన్ చేస్తున్నారు కొంతమంది వర్కర్స్ సహాయంతో. ఈవినింగ్ అయితే మాత్రం అస్సలు ఖాళీ ఉండదు ఇక్కడ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫ్రాంచైజీస్ ఇస్తారట వీళ్ళు. అది కూడా రాయల్టీ ఫీజు ఏం లేదట. జస్ట్ వీళ్ళు అందించే వీళ్ళు రెగ్యులర్ ఏదైతే మెటీరియల్ ఉంటుందో ఆ మెటీరియల్ కాస్ట్ మాత్రమే తీసుకుంటారట. ఎలాంటి రాయల్టీ ఫీజు లేకుండా వాళ్ళు 1 మంత్ ట్రైనింగ్ ఇచ్చి మరీ మీ చేత ఈ బిజినెస్ పెట్టిస్తారట. కాకపోతే మెటీరియల్ వీళ్ళ దగ్గర తీసుకోవాల్సి ఉంటుంది. సో దానికి మాత్రం ఛార్జ్ చేస్తారు. అది కూడా ట్రావెలింగ్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారట. నిజంగా చాలా మంచి టేస్ట్ ఉంది. అంతేనా లాగించవచ్చు ఇట్లాంటి టేస్ట్ ఉంటే. జనరల్గా కుండ బిర్యానీలు కూడా బయట చాలా హై కాస్ట్ ఉంటాయి, బట్ ఇక్కడ బడ్జెట్లోనే ఉంది. నిజంగా ఒక కుండ బిర్యానీ తీసుకుంటే ఇద్దరికి ఫుల్ అవుతుంది. ఎందుకంటే నేను రెండు చూపిద్దామని రెండు తీసుకున్నాను, కానీ రెండిట్లోనే మసాలా టైపు ఇదంతా చికెన్ టేస్ట్ అంతా ఒకటే, కానీ ఆ రైస్ వల్ల కొంచెం టేస్ట్ లైట్గా డిఫరెన్స్ తెలుస్తుంది. బట్ ఏది తిన్నా చాలా బాగుంది. ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే మట్టి కుండలో ఉండడం, కట్టెల పొయ్యి మీద ఉండడం, ఈ మసాలాలు కూడా హోమ్ మేడ్, వాళ్ళ ఇళ్ళలో తయారు చేసుకున్న మసాలాస్తో సాంప్రదాయ పద్ధతులు అంటే ఓల్డ్ స్టైల్లో ఉండడం. మనకి అలా వేడివేడిగా, అంటే ఇది తీసినా కూడా ఇంకా అట్లా ఇందాక చాలాసేపు అయింది ఇందులో బిర్యానీ తీసి, ఇప్పుడు చూడండి ఇంకా పొగలు కక్కుతూనే ఉందన్నమాట. అంటే మనం సర్వ్ చేసుకున్నంతసేపు అట్లా కుండలో వేడి వేడిగా ఉంటూనే ఉంటుంది. ఆ మట్టి కుండతో చేయడం వల్ల ఆ మట్టి అరోమా కూడా చాలా బాగా పట్టుకుంది. ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే బడ్జెట్. Kunda Biryani ఇక్కడ 200లో దొరుకుతుంది, 170లో దొరుకుతుంది. ఇద్దరు తింటే కౌంట్ చేసుకోండి, అంటే 100 రూపాయలకే కడుపు నిండా అద్దరిపోయే ఒరిజినల్ టేస్ట్, ఓల్డ్ టేస్ట్తో లైవ్లో మన కళ్ళ ముందే వండిన బిర్యానీని వేడి వేడిగా తినొచ్చు అనమాట.
అంత స్పెషల్ ఈ Yerravaram లైవ్ Kunda Biryani. సో ఎప్పుడైనా ఎవరైనా వైజాగ్ నుంచి ఇటు రాజమండ్రి వైపు కానీ, రాజమండ్రి నుంచి కానీ వైజాగ్ వైపు కానీ వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి నైట్ టైం అయితే మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. ఒకసారి ఆగి ట్రై చేయండి, నిజంగా అదిరిపోయింది. అలాగే ఫ్రాంచైజ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా ఫ్రాంచైజ్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వాళ్ళు కూడా వీళ్ళని కాంటాక్ట్ చేయండి. వీళ్ళ నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను, లేదా డిస్క్రిప్షన్లో వీళ్ళ అడ్రస్తో పాటు వీళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. ఇది ఓవరాల్గా Yerravaramలో ఉన్నటువంటి మట్టి కుండలో కట్టెల పొయ్యి మీద వండే లైవ్ Kunda Biryani కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan Food and Travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.